హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. So artist అనగానే తెలుసు మీ అందరికీ మేము ఎంత బిజీగా ఉంటాం అనేది షూటింగ్స్ తోటి, ఈవెంట్స్ తోటి. సో ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నాకు వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ గురించి చెప్పడం జరిగింది మా ఫ్రెండ్స్. సో ఫస్ట్లో నేను పట్టించుకోలేదు, అంత తేలిక ఎలా ఉంటుందిలే అని చెప్పేసి, చేయగలనా చేయలేనా అనే ఒక చిన్న అనుమానంతో నేను పట్టించుకోలేదు, నెగ్లెక్ట్ చేశాను. బట్ నాకు మా ఫ్రెండ్స్ పట్టు వదలని విక్రమార్కులాగా దాని గురించి పదే పదే చెప్పడం వల్ల, అలాగే నేను ఒక మీటింగ్కి అటెండ్ అవ్వడం వల్ల నేను ఐడి తీసుకోవడం, వెంటనే షాపింగ్ చేయడం అన్నీ టకటక టకటక అయిపోయాయి అనమాట. సో అంటే వాళ్ళు ఏదో చెప్పారనో లేదంటే వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనో నేను జాయిన్ అవ్వలేదు. నేను ఇందులో ఉన్న ప్రొడక్ట్స్ని కూడా చాలా బాగా అబ్జర్వేషన్ చేశాను. సో ఇందులో ఏంటంటే మేము ఎక్కువ జర్నీలు చేస్తుంటాం కాబట్టి మాకు సిఎండి అనే ఒక ప్రోడక్ట్ చాలా బాగా యూస్ఫుల్ అయింది. దట్ మాకు మేకప్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. సో మేము ఈవెంట్స్కి వెళ్ళాలన్నా షూట్స్కి వెళ్ళాలన్నా మేకప్ చాలా ఇంపార్టెంట్. సో మేము బయట వాడే మేకప్కి అలాగే ఇందిట్లో వెస్టేజ్లో ఉన్న కాస్మెటిక్స్కి నేను తేడా చూశాను, చాలా బాగుంది. నేను వాడాను, ఎక్స్పీరియన్స్ కూడా చేశాను. సో ఎవరికైనా సరే సంపాదన వస్తూ ఉంటే వద్దు అని ఎవరికి అనిపించదు, నాకే కాదు మీకు కూడా తెలుసు, అది మీకు కూడా. సో దీనిలో సెకండ్ ఇన్కమ్ గురించి రావటం జరిగింది. నేను దీనిలో నేను ఎలా టేకప్ చేస్తాను ఏంటనేది నా ఫ్రెండ్స్ని బట్టి, నాకు చెప్పే మా లీడర్స్ని బట్టి ఉంటుంది అనమాట. సో కానీ నాకు చేయాలన్న ఆలోచన ఉంది, నేను ముందుకు వెళ్తానన్న నమ్మకం కూడా నాకుంది. సో దీనిలోకి నా ఫ్రెండ్స్ని, మా రిలేటివ్స్ని అందరినీ తీసుకురావడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మనం ఎవరికైనా చదువు చెప్పామనుకోండి, మనకి ఆ చదువు మీద ఇంకా పట్టు వస్తుంది. సో ఇప్పుడు నేను మీటింగ్కి అటెండ్ అవ్వటం వల్ల దాని గురించి, ఆ ప్రోడక్ట్ గురించి కూడా దాని మీద నాకు పట్టు వస్తుంది కాబట్టి నాకు చేయగలననే నమ్మకం ఉంది. సో మనం ఏంటంటే ఎదుటి వ్యక్తులకి చెప్పేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి మనం చేయగలమా లేదా అని ఒక చిన్న థాట్ ఉంటుంది. బట్ మీటింగ్స్కి అటెండ్ అవ్వడం వల్ల ఏంటంటే మీలో ఉన్న మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ వచ్చి మీరు ఎదుటి వ్యక్తుల్ని చాలా ఈజీగా చెప్పగలుగుతారు, మీకు అర్థమవుతుంది, అలాగే వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా మీరు చెప్పగలరు అనమాట. అలాగే ఇంత మంచి ప్లాట్ఫామ్కి నాకు పరిచయం చేసినటువంటి రాజేష్ గారికి, అలాగే శ్రీ దుర్గా గారికి, మా లీడర్స్కి కూడా స్పెషల్ thanks అనమాట. సో కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించండి, ప్రోడక్ట్ గురించి అవగాహన రావాలంటే కనుక కంపల్సరీగా మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి. యాక్చువల్లీ 8% ఫాస్ట్ ట్రాక్ నాకు వచ్చినప్పుడు నేను మార్టూర్లో మీటింగ్స్ రావడానికి కుదరాలి. బట్ నాకేంటంటే నాకు షూట్స్ ఉండటం వల్ల నేను ఆ రోజు రాలేకపోయాను. డెఫినెట్గా ఈసారి జరిగే మీటింగ్కి వస్తానని అనుకుంటున్నాను, రావాలని కూడా అనుకుంటున్నాను. So thank you so much నాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ని పరిచయం చేసిన రాజేష్ గారికి, శ్రీ దుర్గా గారికి. Thank you friends, thank.